ఆగండి ఆగండి, ఒక్క నిమిషం ఆగి ఇది వినండి. ఇది hundred percent useful information. Uber launch చేసిన ఈ కొత్త ఆఫర్ గురించి తెలిస్తే షాక్ అవుతారు. హైదరాబాద్లోని చాలా లొకేషన్స్ నుంచి అయితే హైటెక్ సిటీకి ఫ్రీ షటిల్ని uber లాంచ్ చేసింది ఫర్ త్రీ వీక్స్. ఊబర్లో ఈ షటిల్ని బుక్ చేసుకోవడానికి ఒక్క రూపాయి కూడా మీరు పే చేయాల్సిన అవసరం లేదు. uber యాప్లోకి వెళ్ళి మీ ఏరియా నుంచి ఏ టైంకి షటిల్ ఉందో చూసుకోండి. ఈ పైన కనిపించే ఏరియా లిస్ట్ని బాగా చూడండి. యాప్లోకి వెళ్ళిన తర్వాత మీ pickup location, drop location enter చేయండి. ఆటోమేటిక్గా అదే నియరెస్ట్ పాయింట్ని పికప్ చేస్తుంది. ఎన్ని షటిల్ సర్వీసెస్ ఉన్నాయి, ఏ టైంకి ఉన్నాయి మీకు కనిపిస్తుంది. అంతేకాదు అక్కడ అమౌంట్ చూస్తే మీరు zero. One week pre booking కూడా చేసుకోవచ్చండి, హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ. ఇంకేంటి మరి, uber యాప్ ఓపెన్ చేసి బుక్ చేసేసుకోండి. రోజు bike మీద తిరిగి traffic కి టైడ్ అయిపోయే లేదా క్యాబ్కి ఎక్కువ పైసలు అయితేనే చచ్చినట్టు మెట్రోకి వెళ్ళే మీ ఫ్రెండ్కి ఇది షేర్ చేయండి. ఇదేం ప్రమోషన్ వీడియో కాదండి. అలా వీడియో చూసి వెళ్ళిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఒక లైక్ అండ్ ఒక షేర్. Thank you.